చూసినారా, నేను నిన్న అన్నా కదా, సిమెంట్ చెయిర్స్ ఫిట్ చేపిస్తున్నాము. అయితే 15,000 అయింది వీటికి. వాయిస్ క్లారిటీ లేదు అని చాలా మంది చెప్పారు. నెక్స్ట్ వీడియోలో అది మైక్ పెట్టుకుంటా. అది చూడు, మా పొట్టిదాన్ని చేత చూడండి. వీడికి వచ్చిందంటే ఇంకా దాని అదే పని.
కాదు, నేను చెట్టు వలుస్తున్నా.
ठीक है, थोड़ा अंदर मारे मार दो। नहीं, सभी ठीक है, नहीं। दूर, दूर, दूर तो बात बता रहे, नौका बता रहे, नहीं, बड़ी देखो।
అది దూరం ఉందా?
हाँ। लेकिन फिर
ఇది నీట్గా చేస్తే ఇప్పుడు ఇదంతా నీట్గా అయింది. చీపురు కట్ట ఏడుందో. ఇక్కడ పాదలాగా ఉంది కదా, మొత్తం క్లీన్ చేసిన చేసి చూడండి. మా పిల్లలు చేయలేరు కానీ నేను చేస్తా. చీపురు ఎక్కడ ఉంది నాన్న?
చీపురు లేదమ్మా. లేదమ్మా చీపురు.
చీపురు ఉంటే రాళ్ళని పై పైన రాళ్ళు తీసేసి ఊడ్చేద్దాం. ఏంటిరా? ఆ? ఏమంటుండో? మైక్లా? కార్లో మైక్ ఉన్నట్టుంది వాళ్ళ అమ్మది, తీసుకురావాలని అడుగుతుంది. వద్దులే నాన్న. అంతే. రేపు ఈడ ఈమె పోచమ్మ అనుకుంటున్నాం. అగో అది నా మన్మరాలు పోచమ్మ, మా ఇంట్లో అది ల్యాండ్లో పోచమ్మ తల్లి. అయితే రేపు పూజ చేద్దాం అనుకుంటున్నాం ఇక్కడ, అందుకోసమే సాఫ్ చేసిన. నీళ్ళు చల్లి ఊడ్చేసి వెళ్తాం ఇప్పుడు.
చేస్తావా తల్లి?
ఏం చేస్తున్నావు అమ్మా?
నువ్వు ఎక్కడ చేసింది ఎక్కి?
ఉన్నదాన్ని పోగొడుతున్నావు తల్లి.
ఖరాబ్ చేస్తున్నా, మంచిగా చేస్తున్నా.
ఆ?
అర్థం చేస్తున్నావు. చీపి తెప్ప ఉడుదు.
ఏది తిప్పిది?
అక్కడ చీపులు పట్టుకురాపు నువ్వు ఒకటి, నేను ఒకటి ఉడుద్దాం. ఎట్లా వేసిపోతుంది రాక్షసిది. సరే, thank you అంట.
ఎవరమ్మా?
పొట్టిది. ఎక్కడ తీసినావు అది?
లోపల.
ఆ?
లోపల.
రా, తీసుకురా, చూపి ఏందో. నా కారులో ఉండే జెండాని ఎట్లా పట్టుకొస్తుంది చూడు మా పొట్టిది. లేపు, కింద పడనీయద్దు.
ఎందుకు?
మడత పెట్టు, తీసుకుపోయి లోపలికి. ఆగు దెయ్యం. ఇది చూసినావా? ఇగో నా బిడ్డ అలా ఉండే కవర్లు, డబ్బాలు. ఏ రోజు చూడుమా, పేపర్లు ఏరుకుంటున్నావా? ఎంత? ఆహా, అది కాదమ్మా.
అది కాదా అమ్మ? దానికోసమే.
అవి డబ్బాలు. వద్దు తల్లి, కింద పడనీయద్దు. తీయ, తీ తీ, కార్లో పెట్టుకో. పోయి పోయి కార్లో పెట్టుకో. మీ అమ్మని అడుగు, పేపర్లు ఎంత కిలో? వాటర్ బాటిల్స్ పేపర్లు ఎంత కిలో? హలో, ఎంత కిలో?
ఇది పడేనా అమ్మ తంతి?
ఆహా, ఉండనిమ్మా, దేనికన్నా ఉపయోగం ఉంటుంది.
ఉప్పు పట్టిపోయింది అమ్మ.
అయినా కూడా మనకు వస్తుంది అది. మేము తాగిన వాటర్ బాటిల్స్, నా మనమడు మనరాలు తాగిన స్ప్రైట్ బాటిల్స్.
సిమెంట్. ఇది సిమెంట్, సిమెంట్, సిమెంట్.
टेबल मार दी मारा। ऐसे से थोड़ा 11 बजे खावा, 11 बजे।
मारते मारते।
అమ్మ కావాలా?
डबल बोर्ड।
అయితే ఇట్లా మళ్ళీ అది బాగుంటది కదా. అరే, అక్కడక్కడ కొంచెం పోయింది. పెట్టిన తర్వాత టచ్ అప్ చేయండి, మంచిగా ఉంటుందని చెప్పిన. అయితే పట్టుకొచ్చి ఇప్పుడు మనకి తెచ్చినప్పుడు ఎట్లాగో ఆటోకి దానికి దీనికి కొంచెం తగులుతుంది కదా. సో మళ్ళీ తెప్పించేసి ఫైనల్గా మళ్ళీ మన దగ్గర వేయించేస్తాం అనమాట. ఇట్లా వేయించుకుంటే ఏంటంటే ఎక్కడెక్కడ నాకు కొంచెం గీక్కొని పోయినా కూడా గ్యాపులు గ్యాపులు అట్లా లేకుండా ఇట్లా మొత్తం నీట్గా బాగుందా కలరు?
सही बात है, ले ली साइकिल, साइकिल।
पानी मिला।
बहुत है यार।
पानी मिला के का तो डबल कोट पूरा, ए सिंगल कोट।
पानी कहाँ से लाई?
पानी दे दी कर रहा है ना थोड़ा।
वो दाम बढ़िया बना लाया।
उनका पूरे मारे करी हो जाएगी ना।
అయితే మా బాబు చూసుకుంటూ వచ్చి ఇదే సెలెక్ట్ చేసిండంట. నేను రాగానే అది
मिलवा रुका मिला रे।
ఇక్కడ రా నా లక్కీ.
ऐसे मिला।
ఇటువైపు అది పూస్తురు పెయింట్.
ఇక్కడ.
ఇక్కడ కూడా పూసిరు. ఇగో, ఇగో.
ఇక్కడ.
बोला यार, पानी मतलब पानी बना। हम ले जाओ हम।
ఇక్కడే కూర్చో. ఇక్కడ ఆడిందా? అమ్మ, రాత్రి పడుతుందమ్మా ఈడ. నేను కూడా తమ్ముడు కదే.
చూసిరా, అయిపోయింది, ఫిట్టింగ్ అయిపోయింది. ఎంత మంచిగా ఫిట్ చేసిరో ల్యాండ్ లో. వీటితో ఇంకో కొత్త కళ, కొత్త అందం వచ్చేసింది. 15,000 కదా మమ్మీ ఇది?
అందరూ.
15,000 అయింది వీటికి. మామూలుగా పీసులు పీసులు తీసుకొచ్చి ఇక్కడే ఫిట్టింగ్ చేసి పెట్టేసినారు. మస్తు స్ట్రాంగ్ గా, సూపర్ అంటే సూపర్. ఇందులో ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇదే సూపర్ మోడల్, ఎందుకంటే మేము సెలెక్ట్ చేసుకున్నాం కదా.
నేనే సెలెక్ట్ చేసిన. ఈ కలర్స్ నేనే సెలెక్ట్ చేసిన.
ఎంత బాగుంది తెలుసా, ఆహ్లాదంగా.
వచ్చినప్పుడల్లా సమోసాలు అవి ఇవి తెస్తాం.
ఈ రోజు తెచ్చుకుంటే బాగుండు మమ్మీ.
అన్నము కింద సాపేసుకొని కూర్చొని తింటుండే. పని అయిపోయాక తెచ్చుకుందాం అనుకున్నాం, అనుకున్నట్టే తెచ్చేసినాం. ఇప్పుడు మంచిగా దీని మీద పెట్టుకొని, ఇది కార్లో ఉండే జెండాని తెచ్చి చూడు దీని ఆటలు. తీసేమా, లోపల పెట్టేసేయ్. వద్దు.
దీని మీద అబ్బా, ఇంకా చూపిస్తాము. ఇంట్లో కాదు, బిర్యానీలు అవన్నీ పెట్టుకొని తినడము.
ఏడ కూర్చొని తినే?
ఇక్కడ కూర్చొని దీని మీద పెట్టుకొని తింటూ చూపిస్తాం.
Food challenge.
అందరు అడుగుతున్నారు, అదే అక్క మీ నువ్వు తమ్ముడే తింటున్నారు, సబ్స్క్రైబర్స్ కి పెట్టండి అని. తమ్ముడు ఆలోచిస్తున్నాడు, వీక్లీ వన్స్ సబ్స్క్రైబర్స్ తో కూడా ఛాలెంజ్ పెడతా అని అంటున్నాడు తమ్ముడు. వాడికి ఉంది ఆ ఆలోచన. త్వరలో అది కూడా ఇంప్లిమెంట్ చేస్తాము. అప్పటి వరకు వెయిట్ చేయండి.
ఎవరైతే నేను చేయాలనుకుంటున్నా ఫుడ్ ఛాలెంజ్ అని అనుకుంటున్నారో, ఎవరికైతే ఎక్కువ లైక్స్ వస్తాయో, అంటే ఫస్ట్ లాస్ట్ అనేది కాకుండా లైక్స్ ఎవరి కమెంట్కి అయితే వస్తాయో వాళ్ళని ఇక్కడ తెచ్చి కూర్చోబెట్టుకొని ఓన్లీ తమ్ముడితో తింటా అంటే తినండి, లేదు నలుగురం కూర్చొని తిందామన్నా కూడా ఇక్కడ కూర్చొని ఛాలెంజ్ చేస్తాం.
ఛాలెంజ్ చేద్దాం.
మంత్లీ వన్స్, వీక్లీ కాదు కానీ మంత్లీ వన్స్.
అదే మమ్మీ, అవును, మంత్లీ వన్స్.
మంత్లీ వన్స్ మన వాళ్ళు నచ్చినది ఫుడ్ ఛాలెంజ్, నేను మీతో కలిసి ఫుడ్ ఛాలెంజ్ చేయాలనుకుంటున్నా అన్నదానికి ఎన్ని కామెంట్, ఎన్ని లైక్స్ వస్తాయో వాళ్ళని సెలెక్ట్ చేసుకుందాం.
ఈ వీడియో అయితే ఇంతే.
ఎవరు ఈ వీడియో చూస్తే లైక్ చేసి షేర్ చేయండి. Bye bye.
చాలా హ్యాపీగా గడిచింది ఈవినింగ్ అయితే. చాలా ఆహ్లాదంగా, హ్యాపీగా, అసలు ప్రశాంతంగా ఉంది. గుడిలో దేవుడికి పూజ చేస్తే ఎంత తృప్తిగా ఆనందంగా ఉంటుందో, ఇట్లా ల్యాండ్కి వచ్చి ఈ చెట్ల మధ్యలో ఉండి తిరుగుతూ ఉంటే అంత ఆత్మానందం.
పోచమ్మ చెట్టుకమ్మ, పోచమ్మ చెట్టు కింద కూర్చున్నాం కదా, చల్లగా హాయిగా.
అమ్మ లాస్ట్ నేను చెప్తా, ఓకే?
అసలు ఇక్కడైతే ఎప్పుడు స్పెషల్గా ఒక పాజిటివ్నెస్, ఒక కళ. మేము కొన్నప్పటి నుంచి కూడా ఎప్పుడు వచ్చినా ఈ చెట్టు కిందనే కూర్చునే వాళ్ళం.
అమ్మమ్మ ఉండు ఉండు ఉండు.
ఎన్నిసార్లు దీని కింద తిన్నామో,
ఫోన్ ఆపు నాన్న,
అమ్మ ఉండు, అదే ఉండు, అమ్మమ్మ ఉండు.
ఎన్నిసార్లు ఈ చెట్టు కింద
ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేసి షేర్ చేసుకోండి.
ఆపేనా ఫోను?
Bye bye.
మేము మాట్లాడద్దా? ఏమైనా చెప్తాం లైక్ షేర్ బాయ్ అని.
చెప్పు. లాస్ట్ చెప్తాను, లాస్ట్ నేను చెప్తా.
చెప్పినాం ఇప్పుడు 2 సార్లు. అది లాస్ట్, దాన్ని లాస్ట్లో పెడతాంలే, దాన్ని లాస్ట్లో పెడతాం.
మూడు సార్లు, మూడు సార్లు కాదు, రెండు సార్లు చెప్పా.
అయితే రేపు రావాలనుకుంటున్నాం, రేపు ఏమవుతుందో చూడాలి.
నిజానికైతే రేపు రావాలని అనుకుంటున్నాము.
రేపు ఇక్కడ వచ్చి పూజ చేద్దాం అనుకుంటున్నాం సండే.
అవును, అమ్మవారికి పూజ చేసుకొని కోడిని కోసుకొని
చీర కట్టించి మా అమ్మకి,
అమ్మని మంచిగా,
పోచమ్మ తల్లికి నైట్ వర్షం తెప్పిస్తుందా చూద్దాం.
ఎందుకంటే అన్ని సాఫీగా సాగినాయి కదా అందుకని.
ఇక్కడైతే మంచిగా అసలు క్లీన్గా క్లీన్ చేసి ఎంత బాగుంది మా కూల్గా మంచిగా.
ఇప్పుడు వస్తుంది పప్పి బాబా చూపి విండిగా బాబా చూపి.
ఇది ఏడేసింది, ఇది వేసిందని తెలియక ఇట్లా వచ్చిన పడేద్దామని
ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేసి షేర్ చేసుకోండి. Bye bye.
నా చిట్టి కన్నమ్మ ఇప్పటికి 3-4 సార్లు చెప్పింది. అది చెప్పిన దానికన్నా ఒక లైక్ వేసేసుకోండి. సరే మరి, బాయ్.
ఆ పొట్టి దానికోసం అన్నదా.
ఎవరి వీడియో చూస్తున్నారో లైక్ చేసి సబ్స్క్రైబ్. Bye bye.
అయ్యో.